ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. బాబు ఎట్లా? హలో, 1.80 అడిగిరు ఎవరన్నా? అడుగుతుండ్రా? ఎంత అడుగుతుండ్రు? ఎంత అడుగుతుండ్రు? 140 అడుగుతుండ్రట. నువ్వు ఇచ్చే రేట్ ఏముంది? 1.70 ఇస్తావు. మన ఊరేది? కొడంగల్ నుంచి వచ్చాను. ఏం పేరు నీ పేరు? నవీన్. వ్యాపారమా రైతా? రైతు. ఏం పేరు? నవీన్ అంటే. నెంబర్ చెప్పు ఒకసారి. 8688 883530. ఎవరికైనా కావాలనుకుంటే ఇలా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఎద్దులు అయితే బాగున్నాయి, రైతు ఎద్దులట. సేల్ కాకుండా మాట్లాడుకోవచ్చు మీరు.